మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో అందరికీ ఈ శ్రేష్టమైన సమయంలో హృదయపూర్వకమైన శుభాలను తెలియజేసుకుంటూ, వందనాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క పరిశుద్ధమైన శ్రేష్టమైన సమయంలో మనమందరము కూడా దైవికంగా మరి ముందుకు నడిపించబడి నేటి యొక్క పరిశుద్ధ దినము కొరకు ఏర్పాటు చేయబడిన దైవిక లేఖన భాగాలను మనమందరము జ్ఞాపకం చేసుకుంటూ దేవుని సన్నిధానంలో బలపడుటకు ముందుకు నడిపించబడదాం. ముందుగా చిన్న ప్రార్థనతో మనము నేటి యొక్క ఆరాధనలో, కార్యక్రమంలో, వాక్య ధ్యానంలో ముందుకు నడిపించబడదాం. ప్రార్థన. పరిశుద్ధుడు నిత్యుడైన తండ్రి, నీ గొప్ప ప్రేమ ద్వారా ఈ యొక్క సమయమున నీ యొక్క కృప ద్వారా తండ్రి మేము బలపడులాగా నీ వాక్యమును ధ్యానించుకున్నట్టుకు మీరు మాకు ఇచ్చిన నీ కృపను బట్టి వందనాలు. ఈ సమయాన్ని ఈ వాక్యాన్ని ధ్యానించుకుని చుండగా ప్రభువా, మీరు మాకు తోడుగా ఉండి నడిపించండి. ప్రతి విధమైన శోధన తప్పించండి, శాంతిని సమాధానాన్ని మీరు అనుగ్రహించి ఈ వాక్యమును తండ్రి నీ యొక్క సేవకుని మీరు జ్ఞాపకం చేసుకుంటూ మీ యొక్క బలమైన సాధనముగా వాడుకొనుచు అయా ఇదిగో అతని ద్వారా తండ్రి అనేకుల హృదయాలలోకి ఈ వాక్యమును చొప్పించి ప్రభువా నీ కృపలో బలపరచమని, ప్రతి విధమైన శోధన తప్పించి శాంతిని సమాధానం నెమ్మదిని తండ్రి మీరు అనుగ్రహిస్తూ వింటున్న ప్రతి ఒక్కరు తండ్రి నీ వాక్యమునందు బలపట్టుకు సాయం చేసి నడిపించమని, నీ కృపాక్షేములతో నింపి కాచి కాపాడి సంరక్షించమని కొద్ది మనను మా ప్రభు యేసుక్రీస్తు వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ఈ యొక్క శ్రేష్టమైన ఈ సమయమునందు మీతో కలిసి నేటి యొక్క పరిశుద్ధ గ్రంథములోని దైవిక లేఖన భాగాలను ఈ యొక్క త్రిత్వ కాలంలోని 18వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన లైవ్ దైవిక వర్తమానంను పంచుకోవటము చాలా సంతోషముగా నేను భావిస్తున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో మరి త్రిత్వంలోని ఈ 18వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగాలను జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకు నడిపించబడదాం. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగాలను ఒకసారి మనం ఇక్కడ గమనించిన పిదప మరి ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పత్రికా పాఠ్య భాగముగా అపోస్తులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4 నుండి 9 వచనాలు మరియు సువార్త పాఠ్యభాగంగా మత్తయి సువార్త 22వ అధ్యాయము ఈ 34 నుంచి మరి 46 వచనాల వరకు ఒక లేఖన భాగాలుగా మనం ఈరోజు జ్ఞాపకం చేసుకొని వచ్చినాం. మరి ఈ లేఖన భాగాలను అనుసరించి దేవుని యొక్క వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు నడిపించబడదాం. ముందుగా ఈ యొక్క ఆరాధనలో పాల్గొంటున్న మీ అందరికీ మరి నిండు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ మరి ముందుకు నడిపించబడదాం. మరి ఈ సమయమున ఈ నేటి యొక్క వాక్యదానము కొరకు ఏర్పరచబడిన లేఖన భాగముగా లేక అంశ భాగముగా నేను మీతో పంచుకోవాలనుకుంటున్న మాటలు ఏంటంటే, మరి దేవుని కృప మరియు ప్రేమలో నడిచే పిలుపుగా నేటి యొక్క అంశాన్ని నేను మీతో జ్ఞాపకం చేసుకోవాలని ఆశపడుతున్నాను. నేటి యొక్క అంశంలోని మనము ముందుకు నడిపించబడిన పిదప ప్రతి ఒక్క విద్యార్థి జీవితంలో, అంటే ప్రతి ఒక్కరి యొక్క విద్యార్థి జీవితంలో పరీక్షలు అనేవి సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. అంటే ప్రతి విద్యార్థి మెరుగైన స్థితిలోకి వెళ్ళటానికి పరీక్షలు అనేవి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ పరీక్షలు అనేవి కొన్ని కొన్నిసార్లు ఆ విద్యార్థి జీవితంలో లేక విద్యార్థి యొక్క చదువుల్లో చాలా వరకు కూడా కొన్ని మార్కులు తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి కదా. మార్కులు మరి కొన్ని కొన్నిసార్లు తెచ్చుకోలేని పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే ఆ పరిస్థితులు ఉన్నప్పుడు కూడా మరి ఆ విద్యార్థి యొక్క ఉపాధ్యాయులు లేక టీచర్ గారు ఎవరైతే ఉన్నారో అతనికి ఒక ఆశను కలిగిస్తారు. ఆశ అతనిలో కలిగిస్తూ అతనికి ఏం చెప్తారంటే, ఇంకా నువ్వు చదవగలవు, ఇంకా మెరుగైన స్థితికి నీవు రాగలవు, ఇంకా నువ్వు గొప్ప వాటిని చేయగలవు, ఇంకా నువ్వు మంచివి చేయగలవు, ఇంకా బాగా చదవగలవు, నీకు అవకాశం ఉంది, శక్తి ఉంది, జ్ఞానం ఉంది అని రకరకాలుగా ఈ యొక్క టీచర్ గారు కానీ ఒక మరి ఉపాధ్యాయులు కానీ ఆ విద్యార్థిలోని ఒక నమ్మకాన్ని ఇంకా పెంపొందించాలని చెప్పి వారు ప్రయత్నిస్తూ ఉంటారన్న ఒక విషయాన్ని మనం గమనించాలి. అంటే ఇది ఒక మంచి ప్రోత్సాహము అని చెప్పి మనము జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా దేవుడు కూడా మన లోపాలను మాత్రమే చూడడు. ఎప్పుడు కూడా గమనించండి, దేవుడు ఎప్పుడు కూడా మన లోపాలను చూడడు. ఆయన తన కృపచేత మనలో మంచి మార్పును కలిగించాలని కోరుకుంటాడు. అంటే ఒక విద్యార్థి ఎలాగైతే మెరుగైన స్థితిలోకి వెళ్ళాలని ఉపాధ్యాయుడు కోరుకుంటాడో, దేవుడు కూడా ఒక విశ్వాసి మెరుగైన స్థానంలో ఉండాలని, ఆ మార్పు కలగాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడన్న ఒక సమయాన్ని, సందర్భాన్ని ఈరోజు మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ విషయాన్ని పౌలు గారు ఈరోజు పత్రికా పాఠ్య భాగం నుంచి మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కొరింథీయులతో ఏమని చెప్తున్నాడు అని అంటే పౌలు గారు, మీరు క్రీస్తు యేసునందు కృపా సంపూర్ణులయ్యారు. మీరు క్రీస్తు యేసునందు కృపా సంపూర్ణులయ్యారు. ఆ కృప మన జీవితాలకు బలము. మీరు క్రీస్తు యేసునందు కృపా సంపూర్ణులయ్యారు అంటే ఆ కృప మన జీవితానికి ఒక బలముగా ఉన్నదన్న ఒక విషయాన్ని నేడు ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అంటే దేవుని కృప మనము మన జీవితాలలో ఎంత గొప్పదో ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరత ఇక్కడ ఉన్నట్లుగా మనం గమనించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కృప మనము గమనించినప్పుడు నాలుగు విధాలుగా ఈరోజు లేఖన భాగాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. అంటే పత్రికా పాఠ్య భాగంలో నుంచి రెండు భాగాలను, అలాగే సువార్త పాఠ్య భాగం నుంచి రెండు భాగాలను గమనిస్తూ మనము మరి ఇక్కడ ముందుకు నడిపించబడదాం. అయితే మొదటిగా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే దేవుని కృప. దేవుని కృప మనము ఉన్నదానికంటే శ్రేష్టమైనదిగా చేసిందని ఇక్కడ పౌలు గారు కొరింథీ సంఘంతో మాట్లాడుతున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 4 నుంచి 6 వచనాలు గమనిస్తే కొరింథీ సంఘములో మరి ఎన్నో విభేదాలు ఉన్నాయి. పరస్పర విభేదాలు, మరి అహంకారపు ద్వేషాలు, అంతేకాదు పక్షపాతము వంటి సమస్యలతో కొరింథీ సంఘము ఎంతో వేదనతో ఉంది, ఎంతో బాధపడుతూ ఉంది. అటువంటి సంఘము ఆ కొరింథీ సంఘం అయినప్పటికీ పౌలు వారిని ఇక్కడ చెబుతున్న మాట ఏంటయ్యా అంటే, మీరు యేసుక్రీస్తు కృపయందు కృపా సంపూర్ణులయ్యారు. అంటే మీరు కృపలో ధనవంతులయ్యారు, కృపలో మీరు గొప్పవారయ్యారనే ఒక పిలుపు ఇక్కడ పిలిచాడు. కృపలో మీరు సంపూర్ణులయ్యారని చెప్పి పిలిచాడు. ఆ పిలుపు ఒక అర్థాన్ని మనం మన జీవితాలకు అన్వయించుకోవాల్సిన అవసరం ఉన్నదండి. ఎందుకంటే చాలామంది వారి జీవితాలలో మరి వారి చుట్టూ ఉన్న పరిస్థితుల్లో వారు కూడా ఆ పరిస్థితుల ప్రభావానికి లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లో వారు కూడా మరి పాపపు తలంపులతో ఉన్నప్పుడు చుట్టుపక్కల పరిస్థితులన్నీ కూడా వారు కూడా పాపంలో మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకు లోతు గారి జీవితాన్ని జ్ఞాపకం చేసుకుందాం. గవిని బయట ఉన్న లోతు గారి కుటుంబము ఎప్పుడైతే గ్రామంలోకి వచ్చేసిందో వారి చుట్టూ ఉన్న పరిస్థితులు వారిని కూడా పాపం చేయటానికి ప్రేరేపించినట్లుగా మనం బైబిల్ లేఖనాలను గమనించవచ్చు. అంటే మన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో మనము పాపంలో పడిపోకుండా మనమును కాపాడేదే కృప అనే ఒక విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది. అంటే ఉదాహరణకు గమనిస్తే మరి ఎంతో మురికి ఉండే, అంటే ఎంతో మురికిగా ఉండే ఒక సరస్సుల్లో, కొలంలో లేక కోనేరుల్లో మనం గమనించినట్లయితే ఒక తామర చెట్లు ఉంటాయి. ఆ తామర చెట్లు మరి ఆ చుట్టూ ఉన్న స్థితిగతుల్లో నుంచి ఆ తామర చెట్టు నుంచి ఒక తామర పువ్వులు లేక ఆ పువ్వు ఒక చక్కగా అందంగా శుభ్రమైన పరిశుద్ధమైన స్థితిలో విరబూస్తుంది, వికసిస్తుంది, మరి అది పెరిగి పెద్దదవుతుంది. ఇక్కడ గమనించినట్లయితే ఈ తామర చెట్టు అంతా కూడా ఎక్కడ ఉంటుంది? మురికిలో ఉంటుంది. తామర చెట్టు చుట్టుపక్కలంతా కూడా ఎట్లా ఉంటుంది? అపరిశుభ్రంగా ఉంటుంది. అంటే శుద్ధత అనేది ఉండదు. అటువంటి యొక్క శుద్ధత లేని స్థానంలో కూడా మరి ఈ యొక్క తామర పువ్వు అనేది చాలా అందంగా, చాలా అందంగా, చాలా శుభ్రంగా మనకు కనపడుతూ ఉంటుంది. అంటే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మనము మన చుట్టుపక్కల ఉన్న ఆ యొక్క పాపపు పరిస్థితుల్లోనూ, లేక మన చుట్టుపక్కల ఉన్న అశుద్ధమైన పరిస్థితుల్లోనూ, మన చుట్టుపక్కల ఉన్న భయంకరమైన స్థితిగతులు అన్నిటిలో కూడా మనం గమనించినట్లయితే ఈ దేవుని కృప, మనలనంట పరిశుద్ధులుగా ఉంచేటట్లుగా ప్రోత్సహిస్తుందంట. అందుకనే పౌలు గారు అంటున్నారు, మీలో ఎన్ని విభేదాలున్నా, మీలో ఎన్ని ఆటంకాలున్నా, మీలో ఎన్ని శోధనలున్నా మీరందరూ కృపలో సంపూర్ణులయ్యారు. అంటే ఒక దినాన మీ చుట్టూ ఉన్న పరిస్థితుల్లో అన్నిటిలో కూడా ఈ దేవుని కృప మిమ్మల్ని ఏం చేస్తుందంటే పరిశుద్ధులుగా చేస్తుంది అన్నదే పౌలు గారి యొక్క భావన. అంటే దేవుని కృప మనల్ని ఏం చేస్తుంది? పరిశుద్ధపరుస్తుంది. అంటే మన మాటల్లో ఆ దేవుని కృప జ్ఞానముతో నింపుతుంది, జ్ఞానముతో నింపుతుంది అని చెప్పంటున్నాడు. అంటే మొదటిగా ఈరోజు మనము మన జీవితాలలో గమనించాల్సింది ఏంటంటే, ఈ పౌలు గారు చెప్పిన ఈ యొక్క మాటల్లో ఒక అర్థాన్ని మనం గమనిస్తే, దేవుని కృప మనం ఉన్నదానికంటే శ్రేష్టమైన దానిగా చేసేదిగా ఉన్నది. మొదటి విషయం ఏంటి? పత్రికా పాఠ్య భాగంలో నుంచి మనం గమనించాల్సింది, దేవుని కృప మనము ఉన్నదానికంటే శ్రేష్టమైన దానిగా మనలను చేసేదిగా ఉంది. అంటే మన చుట్టూ ఉన్న పరిస్థితుల కంటే కూడా మనలను పరిశుద్ధులుగాను నీతిమంతులుగాను చేసేదే దేవుని యొక్క కృప. ఇది మొదటిగా మనం గమనించాలి. ఇక రెండవది, ఈ యొక్క కొరింథీ సంఘం నుంచి పౌలు గారు మనకు జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటయ్యా అంటే, దేవుడు నమ్మకమైన వాడని, ఆయన మనల్ని పిలిచిన పిలుపు వ్యర్థం కాదు అని చెప్పి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు పౌలు గారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7 నుండి 9 వచనాలలో ఈ మాటలు మనము గమనించవచ్చు. పౌలు చెబుతున్నాడు, దేవుడు నమ్మకమైన వాడు, ఆయన మనలను తన కుమారుడైన యేసు సహవాసానికి, ఆయనతో ఉండటానికి, ఆయనతో మనం జీవించటానికి ఆయన పిలిచి ఉన్నాడు అని చెప్పి పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఈరోజు మన జీవితాలలో మనం అనేక చోట్లకు ప్రయాణాలు వెళ్తూ ఉంటాం కదా, ప్రయాణాలు చేసేవారిగా ఉంటాం కదా. మరి ఉదాహరణకు మనం ప్రయాణం చేస్తున్న సమయంలో ట్రైన్ కానీ బస్సు కానీ వెళ్ళాలనుకున్నప్పుడు ఆ వెళ్ళేందుకు మనం సమయానికంటే కూడా ముందుగానే స్టేషన్ చేరాలి, చేరుతాం కూడా. మరి చేరి మరి అది ఆ యొక్క ట్రైన్ కానీ ఆ బస్సును కానీ మరి మనం ఎక్కి మన గమ్యస్థలాన్ని చేరుకుంటాం. అంటే ఇక్కడ ఏమంటున్నానంటే అది మనకు ఒక శ్రద్ధ కలిగిన ఒక విషయం. ఖచ్చితంగా అది మనం చేయాలి కాబట్టి, ఎందుకు మనం వెళ్ళాలి అంటే ఖచ్చితంగా మనము దాని సమయం కంటే ముందే మనం ఏంది ఎక్కడికి అక్కడ సిద్ధపడి వెళ్ళాలి. పౌలు గారు ఇక్కడ అదే మాటను మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన మనకు ఒక పిలుపిచ్చాడు, దేవుడు మనకు ఒక పిలుపిచ్చాడు. ఆ పిలుపుకు స్పందించడము మన సంఘ జీవితంలో మనకు అవసరము. అది అటువంటి అవసరానికి మనం ఏం కలిగి ఉండాలి? శ్రద్ధ కలిగి ఉండాలి. అంటే దేవుడు అంటున్న దేవుని యొక్క మాటల్లో ఒక అర్థాన్ని ఇక్కడ గమనించినట్లయితే, దేవుడు నమ్మకమైన వాడు, ఆయన పిలిచిన సావాసపు పిలుపుకి మనమేమవ్వాలి? రియాక్ట్ అవ్వాలి. అంటే ఆ సమయానికంటే ముందుగా మనము వెళ్ళాలి. ఉదాహరణకు ఆరాధన కంటే కూడా మనం ముందుకు వెళ్ళటానికి, అంటే ఆరాధన సమయం కంటే కూడా మనం ముందుకు దేవాలయాలకు వెళ్ళటానికి మనం సిద్ధపడాలి. దేవుని కార్యాల కొరకు అనుకున్న సమయానికంటే కూడా ముందుగానే సిద్ధపడాలి. దేవునికి కృతజ్ఞత చెల్లించే విషయాలలో మనం అనుకున్న దానికంటే ముందుగా సిద్ధపడాలి. అంటే ప్రతి విషయంలో కూడా దేవుని యొక్క సన్నిధానంలో ప్రతి విషయంలో కూడా శ్రద్ధను మనం కలిగి ఉండాలి. శ్రద్ధను మనం కలిగి ఉన్నప్పుడు ఆ శ్రద్ధ మనల్ని ఏం చేస్తుందంట? ఆయన పిలిచిన పిలుపుకు మనలను మనము లోబడిపోయిన వారిగా ఉంటాం. అందుకనే మన జీవితాలలో దేవుడు నమ్మకమైన వాడు, ఆయన పిలిచిన పిలుపుకు లోబడవలసిన బాధ్యత ప్రతి క్రైస్తవుడు కలిగి ఉన్నాడు అన్న ఒక విషయాన్ని ఇక్కడ గమనించాలి. అంటే ఆయన పిలుపు వ్యర్థం కాదు, కాకూడదు కూడా. అది మనందరి బాధ్యతగా ఉంది. అంటే ఆయన పిలుపుకు లోబడవలసిన వారిగా మనం ఉన్నాం. అంటే దేవుడిచ్చిన ప్రతి తలాంతును, ప్రతి ఒక్క వరాన్ని మనం ఉపయోగించి మన విశ్వాస జీవితాన్ని ఏం చేసుకోవాలంటే నానాటికి దినదినము దాన్ని బలపరుచుకోవాలి. దినదినము దేవుని సన్నిధానంలో మన విశ్వాస జీవితాన్ని ఏం చేసుకోవాలంటే బలపరుచుకోవాలి. అంటే రెండు విషయాలు ఇక్కడ మనకు పౌలు గారు కొరింథీ సంఘం నుంచి జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి విషయం ఏమనుకున్నాం మనం ఒకసారి గమనించండి. మొదటి విషయము, మనము దేవుని యొక్క కృపలో మనమందరము కూడా బలపడవలసిన వారిగా ఉన్నాము అని చెబుతూ, దేవుని కృప మనం ఉన్నదానికంటే కూడా మనల్ని శ్రేష్టముగా చేసేదిగా ఉన్నది. అంటే మనం ఈ స్థితిలో ఉన్నాం, మన చుట్టూ వేరే స్థితి ఉన్నది, ఆ స్థితిలో కంటే కూడా దేవుడు గొప్పగా ఆశీర్వదించేవాడిగా ఉన్నాడు అన్న ఒక విషయాన్ని పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. మళ్ళీ అదే పౌలు గారు రెండో విషయాన్ని ఏం చెప్తున్నాడు? మనము దేవుడు నమ్మకమైన వాడు, మనల్ని ఆయన పిలిచాడు, ఆయన పిలుపు వ్యర్థం కాదు. ఆ పిలిచిన పిలుపు చాలా గొప్పది. ఆ పిలుపుకు నువ్వు లోబడాలి. దేవుడు నీకు ఇచ్చిన వరాలను, తలాంతులను నువ్వు దేవుని యొక్క కృప ద్వారా పొందుకొని వాటిని నీ విశ్వాస జీవితాన్ని బలపరుచుకున్నటకు నువ్వు వాటిని ఏం చేయాలి? వినియోగించుకోవాలి, ఉపయోగించుకోవాలి. సంఘ అభివృద్ధి కొరకు నీ వంతుగా నువ్వు ఆసక్తి కలిగి ఉండాలి, శ్రద్ధ కలిగి ఉండాలన్న ఒక విషయాన్ని ఇక్కడ పౌలు గారు మనందరికీ కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రెండు విషయాలలో ఒక స్థితిని గమనించిక మూడో విషయాన్ని మనం గమనిద్దాం. సువార్త పాఠ్యభాగానికి మనం నడిపించబడినప్పుడు దేవుని యొక్క